గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 15వ అధ్యాయము 7వ శ్లోకం. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనఃషష్టాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. ప్రాణిలోకమున ఈ దేహమునందున్న సనాతనమైన జీవాత్మ నాంశయే. ఇది ప్రకృతి యందు స్థితములైన మనస్సు ఇంద్రియములను శబ్దాది విషయముల ద్వారా తన వైపు ఆకర్షించును. అందరూ భగవత్ స్వరూపులే, అందరిలో భగవంతుడున్నాడు, భగవంతుడికి ప్రాణులకి భేదము లేదండి అంటాం. మంచిదే, కరెక్ట్ కూడా ఆ విషయం, అందులో తప్పేమీ లేదు. మరి భగవంతుడు పాడైపోవడం లేదు, మనం పాడైపోతున్నాం ఎందుకని? దీనికి జవాబు కరెక్ట్గా తెలుసుకోగలగాలి, కరెక్ట్గా చెప్పగలగాలి. భగవంతుడు స్పష్టంగా చెప్తున్నాడండి, ప్రాణిలోకమున సకల ప్రాణి కోట్లలోనూ. గుర్తుపెట్టుకోవాలి విషయము, మన ధర్మానికి పరాయి మతాలకి తేడా అదే. వాళ్ళు ఏమంటారంటే ఆత్మ మనిషికి మాత్రమే ఉంటుంది, ఇతరాది పశుపక్షాదులకి ఆత్మ ఉండదు. మనిషి తన కడుపు నింపుకోవడానికని భగవంతుడు రకరకాల ఇతర జీవకోటన్నిటిని సృష్టించాడు అని చెప్తారు. కానీ పరమాత్మ ఎంత ఉదారంగా చెప్తున్నాడో చూడండి, సనాతన ధర్మం ఎంత గొప్పదో చూడండి. ప్రాణిలోకమున సనాతనమైన జీవాంశ జీవాత్మ నా అంశయే అని పరమాత్ముడు చెప్తున్నాడు. అంటే ఏమిటి? చీమ నుండి బ్రహ్మ వరకు, బ్రహ్మ నుండి పిపీలకాది పర్యంతము ప్రతి ప్రాణిలో ఆత్మస్వరూపమై ఉంది భగవంతుడే. భగవంతుడి అంశయే జీవాత్మగా సకల శరీరధారుల్లోనూ ఉంది. కాబట్టి అంతా అందరూ పరమాత్మ స్వరూపమే. మరి మనమెందుకు పాడైపోతున్నాము? అది స్పష్టంగా తెలుసుకోవాలి. అది ప్రకృతి యందు స్థితములైన మనస్సు ఇంద్రియములను శబ్దాది విషయముల ద్వారా తన వైపుకు ఆకర్షించును. మనస్సు ఇంద్రియాలు ఎక్కడ స్థితములవుతాయి? ప్రకృతి యందు స్థితములవుతాయి. మనకి పరమాత్మ యందు స్థితములు అవ్వండి. అక్కడ వస్తుంది సమస్య అంతా కూడా. ఈ మనస్సు ఇంద్రియాలు పరమాత్మ పరంగా మనం వాడినట్లయితే మనం పాడైపోకుండా ఉంటాము, మరలా జన్మలెత్తాల్సిన అవసరం లేకుండా ఉంటుంది, కర్మబంధాలు ఇరుక్కోకుండా ఉంటాం. కానీ మన మనస్సు ఇంద్రియాలు ఎక్కడ స్థితములవుతాయి అంటే ప్రకృతి యందు స్థితములవుతాయి. సర్వసాధారణంగా ప్రకృతి త్రిగుణాత్మకమైనది, సత్వరజ తమో గుణాలతో కూడి ఉన్నది ప్రకృతి. ఆ ప్రకృతి యందు అంటే భౌతిక ప్రపంచం యందు ఈ మనస్సు ఇంద్రియాలు స్థితమైనప్పుడు మనస్సు ఇంద్రియాలు భౌతికమైన విషయాల చేత వ్యామోహాల చేత ఆకర్షించబడతాయి. అవునా కాదా? అప్పటి నుంచి ఏమవుతుందంటే ఆరాటం మొదలవుతుంది. అది పొందాలి, ఇది కావాలి, అది అనుభవించాలి, ఇది తెచ్చుకోవాలి, అది మనకు ప్రాప్తించాలి, ఇది ఉంటే బాగుంటుంది, ఇది దక్కింది, దీన్ని జాగ్రత్తగా కాపాడుకునే ఉపాయం ఆలోచించాలి. ఇహ ఇక్కడే ఇంద్రియాలు మనసు పనిచేయడం మొదలు పెడతాయి. మరి పరమాత్మ పరమార్థము అటకెక్కాయి, అవి అవసరం లేదు మనకి, ఆ విషయాలే మర్చిపోతాం మనం. గుర్తుంచుకోవాలి, మనం పాడైపోతుంది కరెక్ట్గా ఇక్కడే. ఈ దేహమునందుంది ఏమిటి? సనాతనమైన జీవాత్మ.
భగవంతుడి అంశగా ఉంది. సనాతనం అంటే శాశ్వతమైనది, నిత్యమైనది, సత్యమైనది. శాశ్వతమైన వస్తువు, నిత్యము సత్యము అయిన ఆత్మ అనే వస్తువు ఏదైతే ఉందో అది భగవత్ స్వరూపము. అది సకల దేహదారులలో, సకల ప్రాణుల్లో ఉంది. కానీ పాడైపోతున్నాము. పాపం కావాలనో పుణ్యం కావాలనో ఏదో ఒక వెంపర్లాట. పుణ్యం కావాలని కోరుకోవడం కూడా స్వార్థమే. ఎందుకు పాడైపోతున్నాము, ఎక్కడ వస్తుంది ఇబ్బంది అంటే ప్రకృతితోటి సంగము వలన. తామరాకుపై నీటి బొట్టులాగా అంటకుండా ఉండడం మనకి చేతగాక అంటుకుపోయి ప్రకృతితో సంగము వలన, ఈ త్రిగుణాలతోటి సంగము వలన సత్వరజ తమో గుణాలు మన మీద ఎప్పుడు నిత్యము నిరంతరము ప్రభావం చూపిస్తూ ఉంటాయి. వాటిని ఎలా కంట్రోల్ చేయాలంటే సాధన ద్వారా కంట్రోల్ చేయాలి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం ఆ సాధనలన్నీ కూడా ఎలాగా, ఏ గుణం ఉంటే మనుషులు ఎలా ఉంటారు, ఏ గుణం ఉంటే పాడైపోతారు, ఏ గుణం ఉంటే బాగుంటారు, మొత్తం చెప్పుకున్నాము. ఆ గుణాలు మనలో ఉండాలంటే మనం సాధనాపూర్వకముగా సంపాదించుకోవాలే తప్ప ఎవరు ఏ మ్యాజిక్లు చేయలేరు. ఆకర్షణలు ఆకర్షణలు ఆకర్షణలు, ఎటు చూసినా ఆకర్షణలే. ప్రతి వారిని ఏదో ఒకటి ఆకర్షిస్తూనే ఉంటుంది, దాని వెంటబడి వెళ్తూ ఉంటాం. కొందరు సినిమాలు నచ్చుతాయి, కొందరు స్నేహాలు నచ్చుతాయి, కొందరు ఈ ఆకర్షణనే భౌతికపరమైన ఈ సుఖాలనే ప్రేమ అనుకుంటారు, కొందరికి ఇంకేవో నచ్చుతాయి. ఎవరికి ఏ ఆకర్షణ కలిగితే యుక్తాయుక్త విచక్షణ లేకుండా దాని వెంట పరిగెత్తుకుంటూ వెళుతున్నారు, పాడైపోతున్నారు. పాడైపోకుండా ఉండాలంటే ఒకటే దారి, నేను భగవత్ స్వరూపాన్ని, సనాతనమైన జీవాత్మని, సనాతనమైన శాశ్వతమైన వస్తువుని నేను. నాలో ఉన్న ఆత్మ ఏదైతే ఉందో సనాతనము, శాశ్వతము, భగవత్ స్వరూపము. ఈ దేహం అంటావా, అది సాధన కోసము, లేదంటే పాపపుణ్యాలను అనుభవించడం కోసము, సాధన చేసి పరమాత్మను పొందడం కోసం భగవంతుడు ఇచ్చిన ఒక పరికరము, అది అనిత్యమైనది. ఈ విషయాన్ని స్పష్టంగా సాధకుడు గుర్తెరిగితే పాడైపోకుండా ఉంటాడు, జన్మల పరంపర ఆగుతుంది. ఈ ఒక్క విషయము గుర్తుంచుకొని వివేకంతో ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండకపోతే జీవితం పాడైపోతుంది, కష్ట నష్టాల పాలవుతారు. ఒక క్షణం ఆగి నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి చేరాలి, నేనంటే ఈ దేహమా లేదంటే నేనంటే శాశ్వతమైన ఆత్మనా అని వివేకంతో ఆలోచించుకున్న సాధకుడు ఎప్పటికీ పాడైపోకుండా ఉంటాడు. అలా కాకుండా కనిపించిన ఆకర్షణల వైపు కనిపించినట్లు, వచ్చిన ఆలోచనలు వచ్చినట్లు, మనం ఊహించుకునేది ఆలోచించుకునేది మొత్తం అంతా కరెక్టే అయినట్లు, వెనక ముందు ఆలోచన లేకుండా వివేకం నశించి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తామంటే మానవ జన్మని నిరర్థకం చేసుకుంటాం, నాశనం చేసుకుంటాం. మనం కష్టాలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి అనుకుంటామే, వీటి వల్లనే వస్తున్నాయి. ఇవాళ పరిహారాలు చేపిస్తాం, రేపు మళ్ళా రావా మన బుద్ధి సరిగ్గా లేనంత వరకు కూడా. కాబట్టి అసలు దీనికి ఆరంభం ఎక్కడ, ఎక్కడ మందు వేయాలి, ఎలాంటి మందు వేయాలి అనేది తెలుసుకుంటే అసలు బాధలు లేకుండా ఉంటాయి, సుఖాలు కూడా కోరుకోకుండా వెంపర్లేట లేకుండా ఉంటాము, ప్రశాంతంగా ఉంటాము, భగవంతుడి సన్నిధానాన్ని పొందగలుగుతాము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.